ఆవేదన అది.
అధ్యక్ష
ప్లీజ్
ఒక తల్లిని
ఏంటి అధ్యక్ష ఇది?
సార్, ఒకటి
సభ మధ్యలో
ఏంటిది నాది?
ఇప్పుడు ఒకటండి అమ్మా, ఒక నిమిషం.
నేను నిలబడుతుంటే అదే నేను
ఇది ఇప్పుడు మా ఈవేళ షార్ట్ డిస్కషన్ ఏంటి? మీరందరూ మాట్లాడేది ఏంటి? జరిగేది షార్ట్ డిస్కషన్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి? నా అమ్మా కూర్చో. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
జరిగిన విషయం చెప్తాను. ఇప్పుడు మంత్రి గారు అడిగారు, మంత్రి గారు కూర్చోమ్మా, ఇబ్బంది కదా చెప్పు సార్. అలా ఉండదు, అలా చెప్పరు.
అమ్మా కూర్చోండి.
నేను మీరు మాట్లాడి మాట్లాడితే కూర్చుంటాను. మాట్లాడైతే మాట్లాడైతే మాట్లాడండి, మీరు మాట్లాడితే మరి కూర్చుంటాను
మీరేం చెప్తున్నారు చెప్పండి.
ఇప్పుడు ఏదైతే ఎల్ఓపి గారు అన్నారో ఆ మాట విత్డ్రా చేసుకోవాలి. ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది. ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము, మేము కూడా పోరాటాలు చేసాము. అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఏదైతే ఉపయోగించారో ఎల్ఓపి గారు, దాన్ని ఈ రోజు మహిళలను అవమానించినట్టే. దయచేసి దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి, విత్డ్రా చేసుకోమనండి.
ఇప్పుడు
ఏ తల్లి మేము ఒకటి సార్ అధ్యక్ష, మేము ఒకటి చెప్తున్నాం, వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు, పద్ధతులు లేవు మా దగ్గర. బయటికి గెంటే పరిస్థితులు లేదు. ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష, అది దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అనడం ఏంటి అధ్యక్ష?
ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు, నా
ఆయన రాజకీయంగా వాడుకుంటామని అనడం ఏంటి?
హోమ్ మినిస్టర్ గారు
ముందు క్షమాపణ చెప్పమనండి, ముందు విత్డ్రా చేసుకోమనండి, విత్డ్రా చేసుకోమనండి. రాజకీయంగా మేము ఎందుకు వాడుకుంటాం అధ్యక్ష? వాళ్ళు మాట్లాడారు మహిళలను అవమానించారని. ఏ మహిళలను అవమానించారు లోకేష్ గారు?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఇప్పుడు ఈవేళ జరిగేటటువంటి చర్చ ఇండస్ట్రీస్ మీద జరుగుతూ ఉంటే ప్లీజ్ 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 కూర్చోండి మంత్రి గారు, ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. ప్లీజ్ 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 సిడౌన్, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి.
సార్. అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ వారు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు రికార్డుని వారిని చూసుకోమనండి. నేను మాట్లాడిన మాటలు కూడా ఆయనే చూసుకోమనండి. ఏవి తప్పు అనుకుంటారో, ఏ సంబంధం అనుకుంటారో అది వారికే నేను విడిచిపెడతాను. ఏ ఉంచాలో రికార్డులో, ఏవి తొలగించాలా, ఏవి వారికే ఇస్తున్నాను. నా తరపున నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో కానీ
ప్లీజ్ ప్లీజ్
నేను మాట్లాడిన భాషలో కానీ నేను ఎవరైనా ఆపాదిస్తే నేను తప్పకుండా దాన్ని విత్డ్రా చేసుకుంటాను. నాకే అభ్యంతరం లేదు, నేను అభ్యంతరం లేదు, నాకు అభ్యంతరం లేదు.
ప్లీజ్ ప్లీజ్
కానీ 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 మీరు ఎంతసేపు మాట్లాడినా ఎవరు కూడా ఏ సభ్యులు కూడా దిక్కుమనకంటే మీ ఎందుకు తెలుసుకుందాం, ఏం మాట్లాడతారా, ఏం చేస్తారా, ఏం మాట్లాడతారా అని ఉన్నాము మేము. ఎక్కడ మరి మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మరి అవకాశం ఇవ్వాలి కదా అధ్యక్ష, అది తప్పు కదా.
please please.
ఇప్పుడు అడుగుతుంది
అయిపోయింది మాట్లాడదు, ఆయన అయిపోయిన తర్వాత మాట్లాడదు, కూర్చోండి.
కాదు, మేము అడుగుతుంది అదే.
మీరు చెప్పదలుచుకున్న చెప్పండి.
ఆ మాట్లాడినప్పుడు వచ్చి మాట తోడలేరు, దయచేసి ఆ మాట వచ్చి విత్డ్రా చేసుకోండి. అది ఏమన్నది ఏదో అన్నారు, దయచేసి ఆ మాట విత్డ్రా చేసుకోండి అని అడిగాము. అందుకని ఏమన్నా అదిగండి ఆ మాట అంటే మీకు దాన్నే చెప్పాను తప్ప ఏం కొత్త మాట చెప్పానా?
Please please
నేనే కొత్త మాట మాట్లాడానా? నాకు ఒక ఇంగిత జ్ఞానం ఉంది, నాకు ఒక పరిజ్ఞానం ఉంది. దయచేసి ఎవరితో మాట్లాడుకునే ఒక తత్వం నా మనసు నాకు ఉంది. అంతేగాని అంత దీనిగా దిగజారి మాట్లాడే తత్వం నాకు కాదు అని నేను అనుకుంటున్నాను. మేబీ మీ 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 అభిప్రాయం నా మీద తప్పు ఉండొచ్చు, మీ అభిప్రాయం నా మీద తప్పు ఉండొచ్చు. నేను దాంట్లో వెళ్ళను, అది మీ ఇష్టం, అది మీ ఇష్టం.
please please.
కానీ అధ్యక్ష, కానీ సభ అనేప్పుడు ఉందాగా ఉండాలి, సభలో ఉందాగా వెళ్ళాలి. ఇది పెద్దల సభ కాబట్టి భాష మీద పట్టు ఉండాలి. దయచేసి ఆలోచన మీకు అది రికార్డు చూసుకున్న తర్వాత మీరు డిసైడ్ చేయండి. ఇప్పుడు చర్చ జరుగుతుంది, పరిశ్రమ మీద, దీని మీద అయిపోయింది సభ్యులు. నెక్స్ట్ ఎవరు మాట్లాడమనండి, ఆ తర్వాత నేను మాట్లాడతాను, చెప్పమనండి.
Okay okay.
అధ్యక్ష, కళ్యాణి గారు మాట్లాడుతూ రెండు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. పదే పదే మీరు ఉపసంహరిస్తారా సపోర్ట్, ఉపసంహరిస్తారా సపోర్ట్ అంటే ఏంటి అధ్యక్ష ఇది? నేను అడగదలుచుకున్నా, 25కి 25 ఎంపీలు గెలిపించండి, ప్రత్యేక హోదా తెస్తా అన్నారు, ఏమైంది? మొన్న వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో కూడా మీరు కూడా ఏకగ్రీవంగా ఓటేశారు అన్నాడు, మీరు కండిషన్స్ పెట్టి ఓటేశారా? అడగదలుచుకున్నాను, చెప్పండి. Am I right or am I wrong? ఆ రోజు మీరు వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు మీరు కూడా కండిషన్స్ పెట్టి ఉండొచ్చు. అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం right time, right place, right leader Narendra Modi గారిని మేము బలంగా నమ్మి అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తున్నాం అధ్యక్ష. అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తున్నాం. పిఎం గారు ఏ కార్యక్రమాన్ని చేసినా ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1 వచ్చే విధంగా మంత్రివర్గం మొత్తం పనిచేస్తుంది అధ్యక్ష. అది మాకున్న కమిట్మెంట్. అంతేగాని 3 సార్లు అధ్యక్ష, 3-4 సార్లు మీరు ఉపసంహరించుకుంటారా చెప్పండి, ఉపసంహరించుకోండి, భయపెట్టండి. ఏంటి అధ్యక్ష ఇది? కేంద్ర ప్రభుత్వం భయపెడతారా? చర్చిస్తాం, మాట్లాడతాం. అందుకే 15,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. ప్రైవేటీకరణ జరగదు మేడం, మీకు ఎందుకు డౌట్? మీరందరూ కోరుతున్నట్టున్నారు అవ్వాలని, జరగదు. 100 సార్లు చెప్తున్నా, ఇంకెన్నిసార్లు చెప్పమంటారు, ఎక్కడ చెప్పమంటారు? Floor of the house on behalf of Andhra Pradesh government I making it very clear. మళ్ళీ నేను బొత్స గారిని అడగదలుచుకున్నాను, రెజల్యూషన్ మీరు ఏకగ్రీవంగా తీర్మానం పాస్ చేస్తామా లేదా, నరేంద్ర మోడీ గారిని అభినందిస్తూ పాస్ చేద్దామా లేదా అని దయచేసి సమాధానం చెప్పమని కోరుతున్నాం.
Please please MV Ramachandra Reddy గారు డిస్కషన్ కంటిన్యూ చేయండి.
అధ్యక్ష, పరిశ్రమల మీద చర్చకు అనుమతించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ స్థాపన చేయాలనేటటువంటి సంకల్పంతో 20,000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా 1 లక్ష మందికి జీవనోపాధి కల్పించాలనేటటువంటి సదుద్దేశంతో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అక్కడ 2007లో ఒక పునాది రాయి వేసి స్టీల్ పనులు ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత దాదాపు 1500 కోట్లతో నిర్మాణ పనులు కూడా కొన్ని చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి మరణానంతరము అది మళ్ళా పెండింగ్ పడింది అధ్యక్ష. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు ఆ రాష్ట్ర విభజనలో సెయిల్ నేతృత్వంలో ఉక్కు పరిశ్రమ నెలకొల్పుతామని కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రోజు ఆమోదం తెలిపింది అధ్యక్ష. పార్లమెంట్ ఆమోదం మేరకు పరిశ్రమలు చేపట్టాలని ప్రజల ఉద్యమాలు కూడా అప్పుడు మా రాయలసీమ ప్రాంతంలో చేశారు అధ్యక్ష. ఈ ఉక్కు పరిశ్రమ మా రాయలసీమ ప్రాంతంలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది అధ్యక్ష. ఆ తర్వాత 2019లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పుడు ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు మళ్ళా శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పుడు కూడా మళ్ళా పనులు బ్రేక్ పోవడం జరిగింది. తర్వాత 2019 తర్వాత కొత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్టీల్ పరిశ్రమకు మరొకసారి శంకుస్థాపన చేసి మౌలిక వసతుల సంకల్పం కోసం 720 కోట్లు వ్యయం చేయడం జరిగింది. 4 లైన్ల రహదారి, రైల్వే కనెక్టివిటీ, నీటి వసతి కోసం పైప్ లైను, ఇవన్నీ కూడా విద్యుత్ సరఫరా, కాంపౌండ్ వాలు, భవన సదుపాయము, తర్వాత రోడ్లు, జమ్మలమడుగు టు ముద్దనూరు వరకు రోడ్డు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసిన తర్వాత ఆ స్టీల్ పరిశ్రమ జేఎస్డబ్ల్యూ వారికి అప్పచెప్పడం జరిగింది అధ్యక్ష. జేఎస్డబ్ల్యూ వారు కూడా జగన్మోహన్ రెడ్డి భూమి పూజ చేసిన తర్వాత GOMS number 751 ద్వారా ఎకరానికి 1,65,000 రూపాయలతో 3,148 ఎకరాలు వాళ్ళకి ఇస్తూ 2022లో డిసెంబర్ 15న ఉత్తర్వులు జారీ చేసింది. తొలి విడత 1 మిలియన్ టన్నులు ఉత్పత్తి సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేయాలనేది జేఎస్డబ్ల్యూ నిర్ణయించింది. అందుకోసం ఫేజ్ 1లో 3,300 కోట్లు కూడా వెచ్చించి 36 నెలల కాలపరిమితితో ఫేజ్ 1 పూర్తి చేయాలనుకున్నది. ఆ తర్వాత కూడా ఫేజ్ 2 కూడా 2029 31కి నాటికి పూర్తి చేయాలి అనుకున్నది అధ్యక్ష. మళ్ళా ప్రభుత్వం మారిన తర్వాత అసలు జేఎస్డబ్ల్యూ అనేది వెనక్కిపోయింది, పెట్టుబడులు పెట్టడం లేదు అనేది మాకు అర్థమవుతున్నది అధ్యక్ష. ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఏమిటంటే ఈ కడప జిల్లాలో ఉండేటటువంటి ఉక్కు పరిశ్రమను జేఎస్డబ్ల్యూ ద్వారా పనులు చేపిస్తున్నారా లేక ఏ సంస్థ ద్వారా పనులు చేపిస్తున్నాడు? ఇక్కడ ఉక్కు పరిశ్రమ అనేది ప్రజలకు చాలా అత్యవసరం కాబట్టి దీన్ని వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.